పర్చూరు నియోజకవర్గంలో ఒక గోడంలో 7.5 టన్నులు జెలటిన్ స్టిక్స్కి సంబంధించినటువంటి వాటిని పోలీసులు పట్టుకున్నారు. వాళ్ళకు వచ్చినటువంటి ఒక కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్ తోటి అక్కడికి పోయి రైడ్ చేస్తే దాంట్లో 7.5 టన్నులు, అందులో ఇల్లీగల్గా దాంట్లో ఉంచినటువంటి వాటిని సీజ్ చేయటం జరిగింది.
యా.
అంటే 7.5 టన్నులు మనము డిటోనేటర్స్ అంటే వాటిని మనం చూస్తే ఒక 10-15 కిలోమీటర్ల ప్రాంత పరిధిలో ఉన్నటువంటి వాటిని మొత్తాన్ని ధ్వంసం చేసేటువంటి అంత శక్తి కలిగినటువంటి, అంటే ఒక 15 కిలోమీటర్స్ అసలు ఇంకేముండదు, అంతా నేలమట్టం చేయగలిగినటువంటి అంత పేలుడు పదార్థాలని వాళ్ళు అక్కడ సీజ్ చేయటం జరిగింది.
అవును. మొత్తం మట్టాస్ మొత్తం నేలమట్టం.
అంటే ప్రధానమంత్రి గారు 2వ తారీఖు వస్తున్నారు, అంటే దీనికి దానికి సంబంధం లేదు. కానీ ఆ వస్తున్నటువంటి వేళ ఇంత పెద్ద డిటోనేటర్స్ ఆ ప్రాంతానికి 40-50 కిలోమీటర్ల దూరంలో అంత పెద్ద డంపుని పెట్టడం యొక్క ఉద్దేశం ఏంటి?
యా.
ఇందులో వైసీపీ నాయకుడైనటువంటి ఏది ఆ పర్చూరు నియోజకవర్గానికి వైసీపీ నాయకుడైనటువంటి హనుమంతరావు అండ్ అదర్స్ వాళ్ళందరూ దీన్ని తీసుకొచ్చినట్లుగా పోలీసు రికార్డులో వెల్లడించారు.
యా. అవును.
వాళ్ళు అక్కడ పెట్టారు. వాళ్ళు అక్కడి నుంచి వాళ్ళని ఇన్వెస్టిగేషన్ చేస్తే మేము Hyderabad నుంచి తీసుకొచ్చాము, ఇందుట్లో ఇల్లీగల్గా తీసుకురావటం జరిగింది, ఇది ఇల్లీగల్ ప్లేస్లో మేము వీటిని ఇచ్చేసాము, కానీ మేము తీసుకెళ్ళింది క్వారీకి తీసుకెళ్దాం అనుకుంటున్నామని చెప్పారు. వాటిని మరి కొంతమంది మేము సేల్ చేస్తామని చెప్పారు. ఈ సేల్ చేయాలనుకున్నటువంటి వాళ్ళు ఎవరు, ఎవరికి అమ్మాలనుకున్నారు, ఆ అమ్మాలనుకున్నటువంటి వాళ్ళు ఎవరికి ఇచ్చేయాలనుకున్నారు?
ఎస్.
ఇప్పటికే అక్కడి నుంచి వచ్చినటువంటి వాటిలో 20 బాక్సెస్ ఎక్కడో Telangana లో ఎక్కడో దించేసామని చెప్తున్నారు. వచ్చినటువంటి వాటిని కొన్ని చిత్తూరు పంపించామంటున్నారు, కొన్ని ఒంగోలు పంపించామంటున్నారు, కొన్ని వినుకొండ పంపించామంటున్నారు. అంటే ఇంత పెద్ద వీటిని ఆ విధంగా వెళ్ళినాయి అని అంటే దీంట్లో ఏ రకమైనటువంటి కుట్రకోణం దాగి ఉంది?
డిస్పర్స్.
అంటే ఇక్కడ మనం ఏ అంశాన్నైనా ఎందుకు లోతుగా చూడాలి అని అంటే అవతల వైపు ఉన్నటువంటి వ్యక్తుల యొక్క క్రిమినల్ ఆలోచనలని రాష్ట్రంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలను దృష్టిలో ఉంచుకొని ప్రతి అంశాన్ని నిశితంగా గమనించాల్సినటువంటి అంశం ఏర్పడింది. ప్రవీణ్ పగడాల రోడ్డు ప్రమాదం, దీనిని హత్య అని కొంతమంది నిర్ధారించి దీన్ని అసలు ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నటువంటి సమయంలోనే తలలు నరికేస్తాం, మెడకాయలు తీసేస్తాం, లేక ధ్వంసం చేస్తాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అట్ట చేస్తాం ఇట్ట చేస్తాం అని చెప్పారు. ఆ చెప్పినటువంటి టైంలో ఇటువంటి జెలటిన్ స్టిక్స్ ఈ రకమైనటువంటి మొత్తం ఒక దగ్గర డంప్ అయినాయి. ఏంటి సంబంధం?
గోవుల విషయం వివాదం, ఆ వివాదానికి సంబంధించి ఏంటి అసలు వాస్తవాలకి అవాస్తవాలకి సంబంధం లేకుండా ఒక రకమైనటువంటి ఎమోషన్స్తో, ఒక రకమైనటువంటి భయోత్పాతమైనటువంటి అంశాలతో ప్రజల్లో ఒక ఇది తీసుకొస్తుంటే అలజడి.
యా, అలజడి. Yes, yeah,
మరి అటువంటి అలజడి సృష్టించడానికి ఈ ఏ రకంగా అందుట్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి నాయకత్వం కలిగినటువంటి వాళ్ళకి ఈ వచ్చినవి మళ్ళీ వేరే వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నాం, వేరే వాళ్ళకి అమ్మాలనుకుంటున్నాం అంటున్నారు. సరే, వాళ్ళు మైనింగ్ కోసం వస్తే మైనింగ్ కోసం అమ్ముకోవడంలో తప్పులేదు, లేదా ఇంకో దానికి అమ్ముకోవడం తప్పులేదు, కానీ అది ఇల్లీగల్గా transaction జరుగుతుంది.
yeah, yes, అవును సార్.
ఇల్లీగల్గా ట్రాన్సాక్షన్ జరిగినటువంటిది ఒక వైసీపీ లీడర్ దగ్గర నుంచి ఇంకొక వైసీపీలో ఉన్న క్రిమినల్ లీడర్ కొనుక్కోవడం ఈజీ కదా.
ఎస్,
ఆ క్రిమినల్ లీడర్ దేనికి ఉపయోగిస్తాడు? అక్కడ ఆయన టార్గెట్ ఎవరై ఉంటారు? ఏ రకంగా దాన్ని ఉపయోగిస్తారు? ఇల్లీగల్ మైన్స్కి అమ్మకుండా, లీగల్ మైన్స్కి అమ్మకుండా ఇల్లీగల్ మైన్స్కి అమ్ముతున్నారు కదా.
ఎస్,
ఇల్లీగల్ మైన్స్కి అమ్ముతున్నటువంటి వాటిని ఎక్కడే తరలిస్తారు, ఏ రకంగా తరలిస్తారు? అంటే కొంచెం లోతుగా దీన్ని స్టడీ చేయాల్సినటువంటి అంశం ఉంది. ఇంత పెద్ద నెట్వర్క్, ఇంత పెద్ద మాఫియా నడుస్తున్నప్పుడు హెలికాప్టర్, అసలు హెలికాప్టర్ ఏంది, అక్కడ ల్యాండ్ అవటం ఏంటి, దాని వివాదం ఏంటి, అది పెద్ద వివాదం ఏంటి?
అవును.
జగన్మోహన్ రెడ్డి గారిని చంపడానికి కుట్ర అన్నారు కదా, ఏది ఆ హెలికాప్టర్? మరి ఆ ల్యాండ్ అయింది, దాన్ని మళ్ళీ టేక్ ఆఫ్ అయింది, వెళ్ళిపోయింది.
మళ్ళీ టేక్ ఆఫ్ అయిపోయింది, వెళ్ళిపోయింది.
కానీ జగన్మోహన్ రెడ్డి గారిని చంపడానికి కుట్ర అని అన్నారు. మరి ఇదే జిలటిన్ స్టిక్స్, ఇదే ఇవన్నీ గనక టీడీపీ లీడర్ దగ్గర దొరికిన్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారిని చంపడానికి కుట్ర అని వైఎస్ఆర్సీపీ పార్టీ ఇప్పుడు రాష్ట్రం మొత్తం అతలాకుతలం చేయకపోయిందా? మరి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ లీడర్ దగ్గర ఇంత పెద్ద 7.5 టన్నుల జెలటిన్ స్టిక్స్ దొరికితే మరి తెలుగుదేశం పార్టీ ఎక్కడ నిద్రమత్తులో ఉంది? అసలు ఏం చెప్పాలనుకుంటుంది? దాని మీద ఏం ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది? దాని మీద పబ్లిక్ని ఏ అవేర్నెస్ క్రియేట్ చేశారు? వాస్తవాలు చెప్తే చాలు, అవాస్తవాలు చెప్పాల్సిన అవసరం లేదు. వాస్తవాలు ఏంటి? అసలు ఈ వైసీపీ లీడర్ దగ్గర అసలు ఇంత క్వాంటిటీ ఎందుకు ఉంది, ఏ రకంగా వచ్చింది, ఎవరు దీని వెనక, ఇది కదా తీయాల్సింది.
టీడీపీలు ఇప్పుడు ఒక్కరు కూడా స్పందించలేదు.
అంటే ఏం స్పందిస్తారు? వీళ్ళకి ఆ స్పందించేంత సమయం లేదు కదా. అంటే ఇప్పుడు అధికారంలో ఉండి మాట్లాడటం కష్టం. కాకపోతే ఇదే కనుక టీడీపీ దగ్గర ఉంటే ఇంకో రకంగా చెప్పేవాళ్ళు.
ఇంకో రకంగా చెప్పేవాళ్ళు. అవును
ఇప్పుడు వైసీపీ దగ్గర ఉన్నప్పుడు టీడీపీ దీని మీద ఇన్వెస్టిగేషన్ కరెక్ట్గా జరపాలి కదా, జరిపి వాస్తవాలు ఏంటో తెలియజేయాలి కదా.
కదా. ఎస్, డౌట్స్ వెళ్ళిపుచ్చొచ్చు. ఎస్, యా,
ప్రభుత్వం దాని మీద యాక్షన్ తీసుకోవాలి. సరే, ఇప్పుడు ఏదో ముగ్గురునో నలుగురినో అరెస్ట్ చేశాము, వాళ్ళ దగ్గర నుంచి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము, విచారణ చేపడుతున్నాం అన్నారు.
అరెస్ట్ చేశారు.
3 రోజులు అవుతుంది దీనికి సంబంధించి. మరి ఏం చేస్తారో ఏం జరిగిద్దో చూడాల్సినటువంటి అంశం.
ఎస్.